హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక కథ చెప్పబోతున్నా. ఒక ఊర్లో ఒక నక్క ఒక కొంగ ఉండేది. వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. అయితే ఒకసారి నక్క ఒక ఏమంటారు ప్రాంక్ చేద్దామని అనుకుంది. అయితే ఆ కొంగకి పిలిచింది, నువ్వు నా ఇంటికి రా దావత్కి అని పిలిచింది. పిలిస్తే అప్పుడు కొంగ వచ్చింది. అప్పుడు రెండు ప్లేటులు పెట్టింది. ప్లేటులు పెడితే అందులో ఒక దాంట్లోనేమో సూపే, రెండు దాంట్లో సూపేసింది. ఆ నక్కనేమో మంచిగా నాలుకతో తాగింది. కానీ కొంగకి మాత్రం పెద్ద ఉంటుంది కదా, తాగరాలేదు. ఆ తర్వాత ఇక నా కొంగకి మస్తు ఆకలి అయింది. ఇక అట్లనే ఇంటికి పోయింది. ఇంటికి పోయినాక ఇక కొంగ కూడా అట్లనే చేద్దామని చేసింది. పిలిచింది, నక్క నక్క నువ్వు మా ఇంటికి రా మళ్ళీ దావత్కి అని అన్నది. అయితే ఒక రెండు జగ్గులు పెట్టింది. అల్లల్లా సూప్ పోసింది. సూప్ పోస్తే ఆ నక్క తాగరాలేదు. ఈ కొంగనేమో మంచిగా తాగింది. ఆ నక్క ఇక ఆకలితోనే వెళ్ళిపోయింది.